తన కుటుంబాన్ని విభేదించిన కాంగ్రెస్ పార్టీ, తన కుటుంబాన్ని తొక్కేయాలనుకున్న కాంగ్రెస్ పార్టీ దగ్గరికి వెళ్ళి మళ్ళీ చేతులు దాచదు. నెంబర్ 1. నెంబర్ 2 వచ్చేటప్పటికి తెలంగాణలో పార్టీ పెట్టావు నువ్వు, వైఎస్ఆర్టీపీ పెట్టావు, ఎవరి మీద వెళ్ళావు?
అవును.
రేవంత్ రెడ్డిని దొంగగా చూపించావు. మరి అదే రేవంత్ రెడ్డి వాళ్ళ దేవుడు అని చెప్తున్నావు. ఒకనాడు కాంగ్రెస్ పార్టీని తూర్పారబట్టావు, ఇవాళ కాంగ్రెస్ పార్టీ మంచిది. వీళ్ళ నాన్న ఎవరి మీద పోరాడాడు? తెలుగుదేశం పార్టీ మీద. ఇప్పుడు ఈవిడ తెలుగుదేశం పార్టీతో కుమ్మక్కై వైసీపీ మీదకి విరుచుకుపడతా ఉంటుంది. కుమ్మక్క కాలేదు, నాకేం సంబంధం లేదని చెప్పుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉంటుంది.
అవును.
కాకపోతే రాజశేఖర రెడ్డి ఎప్పుడన్నా చంద్రబాబు ఇంటికి వెళ్ళి పిలిచి వచ్చాడా ఉన్నప్పుడు?
లేదు.
లేదు. పవన్ కళ్యాణ్ మెగాస్టార్ మామూలుగా వ్యక్తిగా ముఖ్యమంత్రి హోదాలో చేశాడంటే అర్థం ఉంది, విడిగా లేదు కదా, తను ఉన్నాడు కదా స్ట్రాంగ్ గానే.
అవును. అవును.
ఈ అమ్మాయికి ఏంటి
అవును.
అంటే అక్కడ నువ్వేంటి వ్యక్తిగతంగా నువ్వు ఒకటి ఎక్స్పెక్ట్ చేసావు. ఇక్కడ అమ్మాయి దగ్గర ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే అత్తారిల్లు పుట్టిల్లు రెండు నా చెప్పు చేతలోనే ఉండాలనుకుంటుంది. అత్తగారింట్లో అమ్మాయిదే రాజ్యం, అక్కడ ఎవ్వరు అబ్జెక్ట్ చేసేవాళ్ళు లేరు.
అవును.
అమ్మాయి ఏం కోరుకుంటే అదే జరిగింది. పుట్టింట్లో కూడా నాదే కావాలనుకుంటుంది. గతంలో అది జరిగింది ఓ రకంగా. అప్పుడు బాధితురాలు భారతి, ఆవిడ బయటికి చెప్పుకోలే, ఇంటి గుట్టు బయట పెట్టలా. ఇక్కడ గుర్తు పెట్టుకోవాల్సిన పాయింట్ అది. రోడ్డు మీదకి భారతి వచ్చి మాట్లాడితే నా ఆడబిడ్డ అన్యాయం చేస్తుంది, నన్ను తొక్కేస్తున్నారని మాట్లాడుంటే ఎట్లుండేది, పరువు ఎట్లుండేది? ఇవాళ ఈ అమ్మాయి అన్నని రోడ్డుకి లాగుతుంది, ఆ అమ్మాయి అట్లా లాగలేదే.
అవును.
రాజశేఖర రెడ్డి చనిపోయాక ఎంత వేధింపులకు గురైంది అమ్మాయి.
అవును.
ఈ అమ్మాయి ఆధిపత్యమేగా.